ఇదిగోండి, పక్కన నల్ల టబ్బు ఉంది కదా, దాని నిండా అయితే ట్యాంగిల్ హాట్ ఉంది. దాంతోపాటు ఈ ఇలాచి వేలకుల మొక్క అనేది కప్పడిపోయింది. నేను పెట్టినప్పుడు ఇచ్చిన సాయిలే, తర్వాత ఇంకా సాయిల్ కానీ ఏమీ మార్చలేదు, దాన్ని రీపాట్ కూడా చేయలేదు. దాంతో చూడండి ఎలా అయితే వచ్చిందో. మనకి అల్లం పసుపు ఎలా ఉంటాయో లోపల దుంపలాగా అలా అయితే వచ్చిందండి. అది కూడా చూడండి.
ఈ మొక్కలకు కూడా దుంప ఉంటుంది కాబోలు. పెట్టి రెండేళ్ళు అయింది, సంవత్సరంన్నర అయింది యాలక్కాయ పెట్టి. అసలు దీని కేరే తీసుకోలేదు, ఇంకేం కాస్తుంది అది, ఏం పెరుగుద్ది. పాపం అది షెల్టర్ ఇవ్వు షెల్టర్ ఇవ్వు అని అడుగుతుంది నన్ను.
అనే
నాకు వేరే కుండీ మార్చు మార్చు అని అడుగుతుంది ఈ మొక్కలు. నేను నిరుడు మార్చలేదు, ఈ ఏడు మార్చలేదు. పోతే ఇదిగో ఎండిపోతుంది అది, ప్లేస్ చాలక
చోటు సరిపోక.
ఇరుకైపోయింది. అది కాక మట్టి కూడా దోషం అనుకున్నాంగా. ఇది కొంచెం అవతల లాగు, ఇది లాగు. అంటే రెండు ఏళ్ళు ఈజీగా రెండేళ్ళు అయింది అప్పుడు పెట్టాను, కానీ దీని గురించి పట్టించుకోలే. ఎందుకో ఫస్ట్లో ఇంట్రెస్ట్గా చేశాను ఈ ఇలాచి యాలుక్కాయ
అదన్నీ.
యాలుక్కాయ దాల్చిన చెక్క లవంగ మొగ్గ అన్నీ వేసా. చెప్తున్నానా, ఈ మట్టి వల్ల పోయినాయి మొత్తం. తిట్టమంటే తిట్టకేం చేస్తారు నన్ను. దాల్చిన చెక్క అయితే పెరిగిన తర్వాత ఏమైందో తెలియదు, చచ్చిపోయింది. లవంగాయ కూడా మొగ్గలు వచ్చినాయి యేసు. వచ్చాక మరి ఏం జరిగిందో అర్థం కాలే. అప్పుడు ఫంగస్లకి సంబంధించి ఈ మందులు అవి నేను పెద్దగా అవగాహన లేదులే.
నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి వీడియో అప్లోడ్ చేయంగానే.
ఇది చాలా ఇంకా ఇంకెంత పెట్టినా వద్దనేలా లేదేసు.
ఇది వరి మడి కనుక ఊడుస్తాను చూసారా, అలా అయితే నేను కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే పెట్టానండి. ఇది పెట్టిన తర్వాత కిందకు వచ్చి అయితే మామూలుగా ఫోన్లో రైతు నేస్తం వాళ్ళకి చూపిస్తూ ఉంటారు కదా, రైతు బడి వాళ్ళు చూపిస్తారు కదా, వాటిల్లో సెర్చ్ చేశాను. ఇదైతే కేరళ పంట అంట. ముప్పై సంవత్సరాల వరకు అయితే దిగుబడి అనేది వస్తుందంట. ఒక రైతు అయితే ఎకరానికి చాలా ఎక్కువ మోతాదులో దిగుబడి అనేది తీసుకుంటున్నాను, దానివల్ల లాభాలు కూడా ఎక్కువ ఉన్నాయి అనేది ఆ వీడియోలో అయితే ఉంది. దీని గురించి ఇంత కూడా తెలియదు కానీ చాలా హైట్ పెరిగింది అక్కడ. మరి వాళ్ళ వాతావరణం కేరళ అంటే చల్లగా ఉంటుంది కాబట్టి ఈ యాలకుల మొక్కకు అనేది ఆ కేరళ ప్రాంతం అనేది బాగా సూట్ అంట. సంవత్సరం అంతా చాలా ఎక్కువ మోతాదులో అయితే యాలక్కాయలు అనేది కేరళ నుంచి వస్తుంది అనేసి చెప్పారు ఆ వీడియోలో. కానీ చాలా బాగుంది. మనకి ఆ వీడియోలో ఎలా ఉందంటే ఒక వెదురు చెట్టులాగా పెరిగినాయి, పెరిగి కింద నుంచి అయితే ఒక బడ్లాగా వచ్చినాయి అండి ఇది యాలకులు. ఆ కొమ్మలాగా ఒక ఫ్లవర్ బంచ్ లాగా వచ్చి చిన్న చిన్న బడ్స్ లాగా అయితే కాయలు వచ్చినట్టు చూశాను, చాలా అనిపించింది. ఇది పెరగడం అయితే మాత్రం అక్కడ చూసిన దాన్ని బట్టి అయితే ఏడు ఎనిమిది అడుగులు హైట్ వరకు అయితే పెరిగింది. పెరిగిన తర్వాత కింద నుంచి అయితే మనకి ఒక పూల బంచిలాగా వచ్చి దానికి బడ్స్ లాగా అయితే యాలక్కాయలు కనిపించినాయి అండి. అంత తేలికగా చల్లగాలికి ఎక్కువ పెరుగుతుందేమో అని అనిపించింది. నేనైతే ఇక్కడ
చేసిన
వేసేసి దాంట్లో వస్తుంది వస్తుంది లేకపోతే ఒక వరి చేలో నారు మడి నారు కట్ట ఉంటుంది చూడు, అంత ఉంది ఇది.
కట్టడే పైన ఉంది
కట్ట పైన ఉందా?
అది కట్టన్నర ఉంటుంది, ఇంతే ఉంటుంది వరి కట్ట.
కట్టన్నర ఉందా? రెండు. అదే తెలుసు, మేము మాకు చేలు ఉండేవిగా, మా నాన్న వ్యవసాయం కదా. ఇంకా ఇంకా ఇలాంటి యాభై రూపాయల టబ్బులు ఇంకో నాలుగైనా సరిపోయేలా ఉన్నాయిగా. నారు పెట్టినట్టు పెడతాం వల్ల అంటావా?
మరి అంతే కదా, నాలుగు దిబ్బలు పడుతున్నాయి, ఇటు నాలుగు అటు నాలుగు ఎనిమిది దిబ్బలు పడుతున్నాయి.
దీంట్లో కాసిన ఎక్కువ పడతాయి అనుకుంటలే.
కొంచెం ఎక్కువ పడ్డారంటే మీరు అంచుదాకా పెంచాలి.
మంచి దాకా పెంచనా? అదే మనం ఇవి అసలు ఇప్పుడు దాకా దీన్ని పట్టించుకోవాలి, అందుకే ఎంత ఏది ఇదే యాలక్కాయ, ఇదంతా యాలక్కాయ మొక్కే.
అది అదే మొక్క అన్నది అది ఇప్పుడు మీకు పెట్టేది
ఎక్కడ కాస్తాయో నేను అసలు ఫోన్లో కూడా సెర్చ్ చేయలే ఒక్కసారి కూడా. మొన్న ఏదో రైతు అంటే చూసి ఇప్పుడు చేత్తవే కానీ వాళ్ళు చెప్పింది కూడా వినలా, ఛానల్ వాళ్ళు చెప్పింది కూడా. అంతా మనకి కనుక వరి కట్ట ఎండిపోద్ది, అట్లా ఎండిపోయింది చూడు కొత్తది వచ్చి దానికి ఏరు పోసుకోవడానికి విశాలంగా ఏమీ లేక అట్లా అయిపోయింది.
లేక అక్కడక్కడ అక్కడక్కడక్కడ
అది కాపిద్దాం,
మరి అదే మాకు వరిసేను వచ్చేవాడికేమో ఒత్తు అయిపోయి ఇది పా పాడైపోయింది అనుకుంటాం.
తెగుళ్ళు వస్తాయి కదా.
ఇది అదే తిరిగి అప్పుడు ఎప్పుడైతే మనకి ఆ ఇరుకైపోయిందో
అదే అవును.
పెద్దలు అంతా మామూలు చేసేసి పళ్ళ చూడుతున్నారండి ఊరికి కూడా
అది ఏంటో వెడవెడంగా ఊడుతున్నారు. మొన్న అటు వెళ్ళాను, రావులపాలెం సైడ్ వెళ్ళా, ఎడవెడంగా ఊడుతున్నారు.
వెడవెడగా.
అసలు అర్థం కాలే నాకు ఎందుకట్లా
అదే నలభై యాభై బస్తాలు అరవై బస్తాలు ఉందండి.
అలా ఎడవెడంగా ఊడిస్తే.
ఇప్పుడు ఇగో ఇట్లా చిక్కగా పెడుతున్నాం ఇప్పుడు మీరు పెట్టింది అది ముప్పై ఐదు బస్తాలు ముప్పై ఎనిమిది బస్తాల కంటే
దీని మీద ఊరిన మట్టి పైనుంచి కొంచెం జిమ్ము జిమ్ము చేత్తోటే జిమ్మన్నా నేను.
చేతితో దింపుతున్నాను.
అబ్బో ఇంకా రెండు టబ్బులు వస్తుందిగా. ఫ్రిడ్జ్ టబ్బు పెడితే ఎలాగో తక్కువే ఉంటుంది కదా హైటు, దీనికి సరిపోద్దని. పెడతావా చూస్తున్నావు, పెట్టు. ఆ చివర వంగిపోయింది చూడు, ఇది ఏం చేసావు?
ఏం చేయలేదండి అది.
ఏ పోనీ ఏదన్నా పెట్టు దాన్ని ఒత్తు. వంక ఇటు ఇటేమో డౌన్ ఉంది, ఇటు ఎత్తు అటు ఎత్తు అయింది.
బెండ్ అయింది మరి.
అదేం చేస్తావు చూడు, సరిచేయి. ఎక్కడ దాకా వచ్చావు?
ఇదండి ఇట్లాగా వరి నారుమడి ఊడ్చినట్లుగా అయితే పెట్టాము. ఇదిగో ఇలా అయితే మా కాన్వర్జేషన్ జరుగుతూ ఉంది. రెండో పర్సన్ ఉంటే ఇట్లాగా మాట్లాడుకుంటూ పని చేయొచ్చు. అప్పటికి ఇది చాలాసేపు అయింది వెళ్ళి, మనిషి మాట్లాడడానికి ఉన్నారు, అందుకే ఎండ కూడా అనిపించట్లేదు. చాలాసేపు చేసి వచ్చాను కిందకి. ఇదిగో ఇదంతా అయితే దీంట్లో పెట్టేసేసి చేసాము. ఫైనల్గా అయితే అది ఏంటంటే మనకి చక్క దుంపలాగా అయితే ఫామ్ అవుతుంది. మరి ఎలా వస్తుంది ఏంటి ఈ ఎండలకి అనేది కూడా చూసుకోవాలి. ఒకటి ఏంటంటే యాలకులకి అనేది ఎక్కువ నీడ కానీ చల్లటి ప్రదేశం కానీ ముఖ్యం అనేది అర్థమైంది. ఇవి అయితే తీసి మనం పెంచుకున్న కొద్దికి వచ్చేటట్టు ఉంది. దగ్గర దగ్గర నాకు తెలిసి అయితే కింద పక్క పెట్టుకున్నట్లయితే కింద గార్డెన్లో మొత్తం అంతా సరిపోయేది, అంత బాగా వచ్చింది. ప్రస్తుతానికైతే దీన్ని సేవ్ చేయ అని పోకోకుండా జాగ్రత్త చేసుకోవాలి. మరి కుళ్ళిపోతుంది, ఓ పక్క నుంచి ఎండిపోతుంది, అట్లాగా దుంపంతా పాడైపోతుంది అని అయితే తీసి వేరే చేస్తున్నాను తప్పనిచ్చి దీనికైతే ఇంకొంచెం కేర్ తీసుకుని నీడగా ఉండే చోట అయితే పెట్టుకుంటాను నెక్స్ట్ టైం. కింద గార్డెన్లో వర్క్ ఉంది, ఆ వర్క్ అయిన తర్వాత వర్షాకాలం వచ్చాకైతే దీని గురించి ఎక్కువ కేర్ అనేది తీసుకుంటానండి. ఇదేనండి యాలక్కాయ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే. చక్కగా ఊడిచినట్టుగా మొక్కలు అయితే కొంచెం గ్రీనిష్గా మారితే చాలా బాగుంటుంది అనిపించింది ఆ ఏరియా అనేది. ఇలా అయితే ముందు పెట్టిన తర్వాత మొక్క పైన కూడా మట్టి ఇచ్చాము. ఇది ఎర్రమట్టి కదా, మ్యాక్సిమం సెట్ అవుతుంది, కాయలు కాస్తాయి అనేసి అనుకుంటున్నాము. ఇదేనండి ఇవాళ మా యాలక్కాయ గురించి. ఎలాంటి మంచి చక్కగా మనం నారు పోసిన తర్వాత, నారు వేసిన తర్వాత నీరు కూడా ఇవ్వాలి కదా, ఇలా అయితే నీరు ఇచ్చేసుకున్నాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.